Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి, వీడియో చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మేము ఎక్కడికి వెళ్తున్నామంటే పాపకి సైకిల్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. చాలా డేస్ నుంచి అనుకుంటున్నాము తీసుకోవాలి తీసుకోవాలని, ఇప్పటి వరకు అయితే టైం కుదరలేదు. ఇవాళ అయితే టైం అయితే సెట్ అయిందన్నమాట. సో ఖాళీ ఉంటే సైకిల్ తీసుకోవడానికి అట్లా వెళ్తున్నాము. సైకిల్ కోసం వన్ మంత్ నుంచి అయితే తీసుకోవాలి తీసుకోవాలి అనుకుంటుంటే ఇప్పటికైతే కుదిరింది. ఫైనల్లీ సైకిల్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక లోపలికైతే వెళ్తూ ఉన్నాము. మా సైకిల్ ఎంత కాస్ట్ పడింది, మేము ఏ ఏ సైకిల్ తీసుకున్నాము, ఇవంతా ఫుల్ వ్లాగ్ అయితే మిస్ అవ్వకుండా చూసేయండి. మేము టూ సైకిల్స్ అయితే అనుకున్నాము. ఆ టూలో బెటర్ ఏదో ఏది ఉందో మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నాకైతే పింక్ నచ్చింది, మా హస్బెండ్కి అయితే ఇక్కడ గ్రీన్ కలర్లో అయితే సైకిల్ కనబడుతుంది కదా, గ్రీన్ కలరు, ఆ గ్రీన్ అయితే నచ్చింది అన్నమాట. నాకైతే పింక్ అయితే నచ్చేసింది, చాలా బాగుంది. ఫైనల్లీ లాస్ట్కి ఏ సైకిల్ తీసుకుంటామా అన్నది ఇక్కడ డౌట్ అండి. ఇంకా గ్రీన్ కలర్ సైకిల్ అని చెప్పాను కదా, ఆ సైకిల్ని అయితే చూడడానికి లోపల అంటే నైట్ వచ్చి మేము ఆర్డర్ ఇచ్చేసి వెళ్ళాము. గ్రీన్ కలర్ నైట్ బాగుంది, మార్నింగ్ ఇప్పుడు వచ్చి చూస్తే ఇట్లా ఉంది. సో ఇది మాకు నచ్చలేదు. నచ్చకపోయేసరికి ఇంకా వేరే సైకిల్ తీసుకుందాం అన్నట్టు వెళ్ళాము. ఇదేం అంతగా అయితే నచ్చలేదండి. నైట్ అయితే చాలా క్లారిటీగా చాలా బాగుంది, ఇంకా మార్నింగ్ అసలు బాగాలేదు. ఫైనల్లీ పింక్ కలర్ అయితే తీసేసుకున్నాము. ఈ సైకిల్ కాస్ట్ అయితే ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చెప్పారు. ఫైనల్లీ ఫోర్ థౌజండ్కి అయితే ఇచ్చేసారు. ఇంకా సైకిల్ని అయితే ఫిట్ చేపిస్తున్నాము. అంటే బోల్ట్స్ అవి ఉంటాయి కదా, అవి కొంచెం టైట్ చేపిస్తున్నాము. అంటే చిన్న పాప కదా, ఎక్కడన్నా పడిపోతుందని. ఇక్కడైతే పాపకి సర్ప్రైజ్ ఇద్దామన్నట్టు కళ్ళు మూసి స్కూల్ నుంచి అయితే తీసుకొని వచ్చేసాము. సైకిల్ చూస్తానే ఎక్సైట్మెంట్ చూడండి, ఆ హ్యాపీనెస్కి నన్ను వచ్చి అయితే పట్టుకుంటుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది పాప. మేము అంతే కదండి, వాళ్ళకి నచ్చింది ఏదైనా తీసిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారన్నమాట. మనము వాళ్ళకి నచ్చింది చిన్న చిన్ని కోరికలు అయితే మనము తీరిస్తే వాళ్ళు ఇంకా ఫుల్ హ్యాపీగా ఎక్సైట్మెంట్ చాలా బాగుంటుంది వాళ్ళకి. ఇంకా సైకిల్ ఎక్కి తొక్కుతూ ఉంది. ఇంకా తనకేమో కొంచెం కాళ్ళు అందట్లేదు అన్నమాట. సీట్ కొంచెం హైట్గా ఉంది, దాన్ని డౌన్ చేపిస్తే అందుతాయి. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా సైకిల్ అయితే తొక్కాలి తొక్కాలి అంటుంటే ఇంకా ఒకసారి అయితే తొక్కిచ్చేసాము.
ఇంకా ఇంతేనండి ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye bye. వాళ్ళ డాడీ అయితే సైకిల్ బట్టి ఒక్క రౌండ్ అయితే వేపిస్తున్నాడు. నచ్చితే మీకు టూ సైకిల్స్ అయితే చూపించాను కదా, అందులో ఏ సైకిల్ బాగుందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Okay friends, bye.